పోనీ ప్రభుత్వం దగ్గర పోయి ఆయనకి అధికారం ఇచ్చారు కదా, ఆయనకి ఎమ్మెల్యే హోదా ఇచ్చినారు కదా, అసెంబ్లీలో మాట్లాడొచ్చు కదా, అయ్యా మా గ్రామాల్లో ప్రజలు, adoniలో ప్రజలు నాకు ఓట్లేసి గెలిపించారు, కష్టాలతో అల్లాడిపోతా ఉన్నారు, కనీసపు కూలి కూడా గిట్టట్లేదు, ఆ కూలి కోసం వలసపోతా ఉన్నారు ఎక్కడికో, దాన్ని ఆపాల్సిన అవసరం ఉందని ఏ రోజైనా సరే అసెంబ్లీలో నాలాగా మైకు పెట్టుకొని మాట్లాడినాడా అని అడుగుతా ఉన్నా. మీ గురించి మాట్లాడిన వాడు, మీ గురించి పట్టించుకోని వాడు, మిమ్మల్ని కనీసం మనుషులుగా కూడా చూడని వాడు రేపు ఎమ్మెల్యే అయితే మీకేమైనా మంచి జరుగుతుందా అని ఆలోచన చేయండి. మీ ఇంటికి నీళ్లు కావడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది, ఆ డబ్బులన్నీ ఎమ్మెల్యే జేబులోకి పోతా ఉన్నాయ్యా. ఆలోచన చేయండి. అయ్యా నాకు ఏ రోజన్నా అధికారం ఇచ్చినారా? ఇంకెవరికన్నా అధికారం ఇచ్చినారా? నీకు నీళ్లు కావాలంటే నాకు అధికారం ఇవ్వాలి, నీకు ఇల్లు కావాలంటే నాకు అధికారం ఇవ్వాలి, నీకు రోడ్డు వేయాలంటే నాకు అధికారం ఇవ్వాలి. మిమ్మల్ని అందరినీ చేతులెత్తి వేడుకుంటా ఉన్నా, ఒక్కసారంటే ఒకే ఒక్కసారి అవకాశం ఇవ్వండి. ఎమ్మెల్యే అంటే ఎలా ఉండాలో, ప్రజలను ఎలా చూసుకోవాలో, మీ అవసరాలు ఎలా తీర్చాలో నేను చేసి చూపిస్తాను. ఎవరికో ఒకరికి ఓటు వేయాల్సిందే ఎన్నికలు వచ్చినప్పుడు, ఎవరికైనా వేయాల్సిందే. 3 సార్లు ఓట్లేసి ఆ దుర్మార్గుడిని గెలిపించారు. రాక్షసుల్లాగా ఊర్ల మీద పడి తింటా ఉన్నాడు. వాళ్ళు వాని అనుచరులు ఏదో రకంగా కబ్జాలు చేసుకుని జనాల మీద పడి మీకు రావాల్సిన డబ్బులన్నీ తినేస్తా ఉన్నారు. మళ్ళీ ఓటేస్తే ఏమవుతుంది? ఆడు కావాలన్నా నేను మీకోసమే వచ్చినాను. ముగ్గురు కలిపి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వైపు నుంచి, చంద్రబాబు వైపు నుంచి, పవన్ కళ్యాణ్ వైపు నుంచి, 3 వైపుల నుంచి నేను వచ్చినాను. మీకు మంచి చేస్తానంటున్నాను, మీ ఊర్లో వచ్చి నిలబడతానంటున్నాను, మీ కష్ట సుఖాల్లో ఉంటానంటున్నాను, ఇంటింటికి కుళాయిస్తానంటున్నాను, రైతులకు నాకు తోచినంత మంచి చేస్తానంటున్నాను. నాకు ఓటేస్తారా తేల్చుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాను. ఆయన చెప్తా ఉన్నాడంట, ఆయనకి ఎమ్మెల్యే సాయి ప్రసాద్కి ఓడిపోతానని అర్థమైంది. జనాలు రావట్లే మీటింగులకి, ఎక్కడ పోయినా తూతూ అంటున్నారంట. నువ్వేం ఎమ్మెల్యేవయ్యా, ఎందుకు పనికిరాని ఎమ్మెల్యే మళ్ళీ ఎందుకు వచ్చినా ఓట్లు అడగడానికి అంటున్నారంట. ఓట్లు అడిగితే ఎవరు వేయమంటున్నారంట. ఆయన చెప్తా ఉన్నాడు, నాకేం భయం లేదు, 5,000 రూపాయలు ఓటుకిచ్చైనా కొనేస్తానంటున్నాడంట. adoni ప్రజలు అమ్ముడుపోయేవాళ్ళ అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. అయ్యా, ఈ రోజు ఇప్పటిదాకా మీ మంచి గురించి పట్టించుకునేవాడు 5,000 ఇస్తే 10,000 ఇస్తే మీరు ఓటేస్తారా అని అడుగుతా ఉన్నా. నేను ఇంకో ఐడియా కూడా చెప్తాను, మీకు వినండి. 5,000 ఇస్తానని ఓటుకు వస్తే మీరు 10,000 అడగండి.
ఆ డబ్బులన్నీ ఎవరివి? ఎట్లా వచ్చినాయి ఆయన దగ్గర డబ్బులు? ఆయన ఏమైనా ఉద్యోగం చేసినాడా? ఆయన ఏమైనా వ్యాపారం చేసినాడా? వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏమైనా ఉద్యోగాలు చేసినారా? మీ డబ్బులన్నీ కొట్టేసి ఇంట్లో సంచులు సంచులుగా పెట్టుకొని నిండిపోయి ఉందంట. కక్కనియండి కొద్దిగా అన్న. ఓటుకు 10,000 రూపాయలు తీసుకోండి, నాకు ఓటేయండి. మీ డబ్బులు మీకు వెనక్కి రావాలి ఎంతో కొంత. తర్వాత నేను వచ్చి మీ ఇండ్లకందరికీ ఏమేమి కావాలో అన్ని చేసి పెట్టే బాధ్యత నేను తీసుకుంటానని మీకు అందరికీ చెబుతా ఉన్నా. అంతెందుకు, మీకు అలవాటైపోయి ఉంటది ఇప్పటికే. మీకు రెగ్యులర్ గా సైకిల్ గుర్తుకు ఓటేయడం అలవాటై ఉంటది. కానీ ఈరోజు నేను కూటమిలో నా గుర్తు సైకిల్ కాదు, నా గుర్తు కమలం పువ్వు గుర్తు. మీరు నన్ను గెలిపించాలనుకున్నప్పుడు పువ్వు గుర్తు మీద ఓటేయాల. ఎమ్మెల్యేని గెలిపించాలంటే పువ్వు గుర్తు మీద వేయాల. ఎంపీని గెలిపించాలంటే సైకిల్ గుర్తు మీద ఓటేయాల. అమ్మ, మీకు అందరికీ ఎలక్షన్లో 2 ఓట్లు ఉంటాయి, ఒకటి కాదు 2 ఓట్లుంటాయి, 2 మిషన్లు ఉంటాయి. ఒక మిషన్లో కమలం గుర్తు ఉంటుంది, అది కనపడతగానే గుద్దేయాలి. ఇంకొక మిషన్లో సైకిల్ గుర్తుంటుంది, దాన్ని గుద్దేయాలి. కమలం ఉన్న చోట సైకిల్ ఉండదు, సైకిల్ ఉన్న చోట కమలం ఉండదు. కాబట్టి ఎక్కడ కన్ఫ్యూజన్ లేదు. ఒకటి పువ్వు గుర్తుకి, ఒకటి సైకిల్ గుర్తుకి గుద్దేసి అఖండ మెజారిటీతో నన్ను గెలిపించాల. మళ్ళీ నేను మీ ఊరికి వస్తా. నేను అలాగా సాయి ప్రసాద్ రెడ్డి లాంటి ఎమ్మెల్యే కాదు. ఎలక్షన్లు అయిపోయింది, ఎమ్మెల్యే అయిపోయాను, మళ్ళీ 5 ఏళ్ళకి వస్తాననే ఎమ్మెల్యే కాదు. గెలిచిన వెంటనే 20 రోజుల్లో నేను ఎమ్మెల్యేగా గెలవబోతా ఉన్నా. 20 రోజులు అయిపోయిన తర్వాత ఎమ్మెల్యే అయిన వెంటనే అధికారులందరినీ, ఆఫీసర్లందరినీ తీసుకొని మళ్ళీ మీ ఊరికి వస్తా, ఇక్కడే నిలబడతా. అప్పుడు అందరినీ కుర్చీలేసి కూర్చోబెడతా. ఒక్కొక్కరికి అమ్మా నీకేం కావాలా, ఇల్లు కావాలా తీసుకొని పో సంతకం పెడతా. అక్క నీకేం కావాలా, కుళాయి కావాలా తీసుకుపోవాలని సంతకం పెడతా. నీకు మరుగుదొడ్డు కావాలా సంతకం పెడతా. నీకు ఏ పని కావాలంటే మీ ఊరికి వచ్చి చేసిపోతా. లేకపోతే మీరు నా ఇంటికి వచ్చి నా పక్కన కూర్చొని సంతకాలు పెట్టించుకొని పోండి. అట్లాంటి ఇట్లాంటి కాదు, నాకు పెద్ద మెజారిటీ ఇవ్వాల. నేను ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో చెప్పొచ్చిన 1,00,000 మెజారిటీతో గెలిచి అక్కడ వస్తానని చెప్పిన. నాకు మెజారిటీ ఇస్తారా? మెజారిటీ ఇస్తారా తమ్ముళ్ళు?
నేను రేపు మీరు మీ ఊరికి వచ్చినప్పుడు లేదా మీరు నా దగ్గరికి వచ్చినప్పుడు నన్ను పనుల కోసం అడుగుతారు. ఆ పని చేయి, ఈ పని చేయి అని అడుగుతారు. అడుగుతారా అడగరా? అడిగినప్పుడు నేను పేపర్ తీసి చూస్తా, మీ ఊర్లో ఎంత మెజారిటీ వచ్చింది, ఎన్ని ఓట్లు వేసినారని నా దగ్గర లెక్క ఉంటుందా ఉండదా? లెక్క చూసి కరెక్ట్ గా పెద్ద మెజారిటీ ఉంటే అడిగిన పేపర్ అంతా అడిగింది అడగంది అన్ని కలిపి బ్రహ్మాండంగా సంతకాలు పెడతా. అట్లా లేకపోతే అమ్మ అక్క చెల్లి ఆ రోజు వచ్చి చెయ్యి అయితే దండం పెట్టి అడుక్కున్నానమ్మా, నాకు ఓటు వేయలేదని అడుగుతానా అడగనా? అడుగుతానా అడగనా? సో మీ అందరూ కూడా ఒక్కసారి చెయ్యెత్తి నన్ను దీవించండి. రెండు చేతులు ఎత్తి ఒకే ఒక్కసారి నన్ను దీవించండి చాలు. మిగతా పోరాటం నేను చేస్తా, మిమ్మల్ని అందరినీ కాపాడుకుంటానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.